Hello hi, welcome to Vasa A to Z వ్లాగ్కి స్వాగతం అండి. ఈరోజు నేను నాకు ఆర్డర్ అనేది వచ్చేసిందండి. నేను చేసేది ఫస్ట్ స్టార్టింగ్ ఇలాంటి ఆయిల్స్ కానీ సోప్స్ కానీ మరియు షాంపూస్ కానీ తయారు చేస్తా అని కల్లో కూడా అనుకోలేదండి. ఇంట్లో కూర్చున్నప్పుడు నేను ఆయిల్ ఇలాగే ఇంట్లో తయారు చేసుకొని మేము వాడుతున్నప్పుడు నాకు ఒక థాట్ వచ్చింది. ఏంటంటే నేను ఎలాగో ఆయిల్ తయారు చేస్తున్నా, నేను ఎందుకు సేల్ చేయ, పది మందికి దీన్ని ఎందుకు చూపించొద్దు అనేది ఆలోచన వచ్చేసేసి నేను ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇప్పుడైతే నాకు చిన్న ఆర్డర్సే వచ్చాయండి. మనము పెద్దగా రావాలి, ఒకేసారి రావాలని అనుకోవద్దు, మనకు వచ్చిన దాంట్లోనే తృప్తి పడాలి. అలాగే నేను ఈరోజు ఒక వన్ కేజీ నువ్వుల నూనె, హాఫ్ కేజీ కొబ్బరి నూనె, ఇది ప్రిజర్వ్డ్ ఆయిల్ అండి. నేను ఆయిల్ ఉడకంగా మీకు మధ్యలో చూపిస్తాను, నేను ప్రిజర్వ్డ్ కాదా అనేది మీకు డబ్బా నేను ఏదైతే తెచ్చుకున్నానో దాన్ని చూపిస్తానండి. ఇప్పుడైతే ప్రజెంట్గా నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని కోకోనట్ ఆయిల్ పోసుకున్నాను. దాని తర్వాత నువ్వుల మన తెల్ల నువ్వుల నూనె అనేది పోసుకున్నానండి. నువ్వుల నూనె ఎందుకంటే మనకు జుట్టు అనేది దృఢత్వంగా ఉండడం కోసం చాలా మంచిగా ఉంటుందండి నువ్వుల నూనె తలకు వాడడము. అలాగే నువ్వుల నూనె యూజ్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న ఇందులో నేను అన్ని రకాల మూలికలు అయితే వేసుకోవడం జరిగిందండి. అది జామాకు, మన ఇది మునగాకు, అప్సె గింజలు అంటే ఫ్లెక్సీ సీడ్స్ అంటారు కదా అవి, రోజ్మేరీ, అలాగే కలోంజీ, మెంతులు, అలోవెరా మరియు ఆకుల్లో అన్ని రకాలండి. భృంగరాజు ఉంది, అందులో మనకు హైబిస్కస్, మందారం ఆకులు ఉన్నాయి. అలాగే అన్నీ ఇది అది అని కాదండి, అన్ని రకాలైతే కలిపేసేసేసానండి. ఒక్కొక్కటిగా నేను విడదీసి చెప్పొచ్చు, కాకపోతే వీడియో లెంత్ అవుతుందని నేను అన్నీ ఒకే దాంట్లో కలిపేసేసుకున్నాను. మైదాకు వేసుకున్నాను, కరేపాకు వేసుకున్నాను, మందారం ఆకు వేసుకున్నాను. మందారం పువ్వులు మీకు చూపించలేను కానీ మందారం పువ్వులు కూడా వేసేసుకున్నాను. అలాగే గులాబీ గులాబీ పువ్వులు వేసుకున్నాను. ఇలా చాలా రకాలైతే దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ వెరైటీస్ అయితే ఫిఫ్టీన్ ట్వంటీ వెరైటీస్ అయితే ఇందులో వేసుకోవడం జరిగిందండి. నేను ఎప్పుడు చేసిన ఆయిల్ ఇలాగే చేస్తాను. ఈ మధ్యలో నేను రోజ్మేరీ కూడా గార్డెన్లో గార్డెన్ పెంచుకోవడం వలన నాకు చాలా ఉపయోగం అయ్యిందండి. ఎందుకంటే గార్డెన్లో నేను చాలా రకాల మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఈ ప్రజెంట్ ఇక్కడ తెంపిన ఆకులన్నీ మా గార్డెన్లోనే అండి. మునగాకు కానీ, అలవీరా కానీ, మరుమం కానీ, జామాకు కానీ, మందారమాకు కానీ, భృంగరాజు కానీ, కరేపాకు కానీ, మైదాకు కానీ, వీటన్నిటినీ నేను అందులోనే మళ్ళీ ఇంకొకటి కేశవర్ధిని కానీ ఇలా చాలా రకాలకు మనకు జుట్టుకు సంబంధించిన మొక్కలైతే చాలా వరకు నా గార్డెన్లో పెంచుకున్నాను. వాటన్నిటినీ ఇప్పుడు నేను ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇందులో వాడుతున్నాను. ఈ మధ్యన రోజ్మేరీ కూడా పెట్టానండి. రోజ్మేరీ మొక్కలు కూడా రకంగా ఒక మూడు నాలుగు స్టెమ్స్తో పెట్టాను, చాలా బాగా పెరుగుతున్నాయి. ఇప్పుడు నేను ఈ ఆయిల్లో మొత్తం ఇవన్నీ కలిపి వేసుకుంటున్నాను. ఒకటి ఏంటంటే మనం ఎప్పుడే కానీ కొబ్బరి నూనెలో నువ్వుల నూనె వేసుకున్నప్పుడు పొంగు అనేది బాగా వచ్చేస్తుందండి, పైకి వచ్చేస్తుంది. దాన్ని అలాంటప్పుడు ఏం చేయాలంటే సిమ్లో, చాలా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మనం గరిటెని తీసుకొని కలుపుతూ ఉంటే వచ్చిన పొంగు అనేది కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవరైనా చేసుకునే వాళ్ళకు నేను ఇది ఒక సజెషన్ అండి. పొంగు వచ్చేస్తుంది కాబట్టి పొంగిపోతుందని మనం ఆలోచించాం. ఒకవేళ ఎక్కువగా పొంగిందంటే మీకు భయంగా అనిపిస్తే పొయ్యి బంద్ చేసేసేసి మళ్ళీ ఆన్ చేసుకోండి. నేనైతే నాకు ఐడియా ఉంది కాబట్టి పైకి చాలా పొంగు వచ్చినప్పుడు ఏం చేస్తానంటే గరిటె పెట్టి ఇలా ఇలా కలిపేస్తూ ఉండుంటే మధ్య మధ్యన కొద్దిగా ఇంగ్రీడియంట్స్ వేస్తూ ఉండుంటే అది కిందికి పోతూ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ నేను రోజ్మేరీ వేసుకుంటున్నానండి. రోజ్మేరీ మా గార్డెన్లో పెట్టుకున్నానని చెప్పాను కదా, కొంచెం తీసి దాన్ని ఇంట్లోనే ఆరబెట్టుకొని మన డ్రై అయిన తర్వాత ఇందులో వేసేసుకుంటున్నాను. వీటితో పాటు గులాబీ అండి, నాటు గులాబీయే మా గార్డెన్లో చాలా వరకు నాటు గులాబీలు అనేటివి ఉన్నాయి. వాటిని ఉడకంగా నేను ఈ కలుపుతూ మధ్య మధ్యలో వేస్తూ ఉంటానండి. ఈ ఆయిల్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఆయిల్లో మనం ఈ మూలికలే కాకుండా కొన్ని ఇంగ్రీడియంట్స్ నేను స్పెషల్గా వేయడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఆల్రెడీ భృంగరాజు, ఓన్లీ భృంగరాజు మైదాకు ఇలాంటివి వేసి చేశాను. ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలి, ఇంకా మంచి జుట్టు ఊడిపోకుండా ఉండాలనడం కోసం దానికి నేను కొన్ని కలపడం జరిగింది. అది ఉడకంగా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అన్నీ క్లియర్గా చెప్తానండి. ఇప్పుడు చూపించినవైతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని ఎసెన్స్ ఆయిల్స్ ఉంటాయి కదండి, మనం ఎక్కువ ఫ్లేవర్ అంటే స్మెల్ కోసం అలాంటివి వాటిని ఉడకంగా కలుపుకోవచ్చు. బట్ కాకపోతే వీటి వల్లనే చాలా మంచి స్మెల్ అనేది వచ్చేస్తుందండి. నాటు గులాబీల స్మెల్ అయితే అసలుకి ఎంత బాగా రోజ్ వాటర్ మనకి ఎలా వస్తుందో అలా వాసన వచ్చేస్తూనే ఉంటుందండి. చాలా బాగా అయితే వచ్చేసింది. ఎప్పుడే కానీ మనం ఒక half an hour one hour వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. కలపకపోతే మనకు అసలైన నూనె అనేది మనకు ఆ ఆకుల నుంచి వచ్చే మొత్తం అనేది రాకుండా ఉంటుంది. అందుకే కలుపుతూనే ఉండుండాలి. ఒక వన్ అవర్ వరకు మొత్తం కలిపిన తర్వాత అవి లోపల ఉన్న ఆకులన్నీ ఒక డ్రై మాదిరిగా అయిపోతాయి. అప్పుడు నూనె ఉడకంగా మనకు మంచిగా కిందికి అనేది మొత్తం దాని ఆకులలో ఉన్న విటమిన్స్ అవన్నీ ఏమి ఉంటాయో అవన్నీ వచ్చేసి ఉంటాయి. చూడండి, నేను సిమ్లో పెట్టుకున్నాను, పొయ్యి సిమ్లో పెట్టుకొని చేస్తున్నాను. మరి హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ రోజు ఫ్లవర్స్ అనేటివి మా గార్డెన్లో మా చెట్లకు వచ్చిందండి. నేను రోజ్ పౌడర్ కూడా చేసి అమ్ముతూ ఉన్నాను. ఆకులు కావాలంటే ఉడకంగా పంపిస్తున్నానండి. ముందు ముందు ఇంకేమైనా నాకు ఐడియాస్ వస్తే రోజ్ ఫ్లవర్స్ తోటి కానీ, రోజ్ రోజ్మెరీ ఆకులతోటి కానీ కొన్ని తయారు చేయాలని అనుకుంటున్నాను. బట్ ఇప్పుడైతే నాకు వచ్చిన ఆర్డర్ చాలా చిన్న ఆర్డర్ అండి ఆయిల్ది. అందుకోసమనే ఒక కేజీన్నర, ఈ కేజీన్నర ఆయిల్ని మనకు మొత్తము ఇది మొత్తం పొంగి అది ఎంత అయ్యే వరకు ఒక మూడు పావు కేజీలు వచ్చేస్తుందండి. నాకు వచ్చేసింది ఒక హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ అడిగారు. చిన్న చిన్న బాటిల్సే కాబట్టి వీటిని తక్కువగా చేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఎప్పుడే కానీ మనము ఒక బిజినెస్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ చిన్న ఆర్డర్ల నుంచే స్టార్ట్ చేయాలండి. పెద్దగా రావాలని మనము అనుకోకూడదు. వచ్చిందంటే అది మన అదృష్టము. నాకైతే చిన్న చిన్న ఆర్డర్సే వచ్చేస్తున్నాయి కాబట్టి చిన్న చిన్న ఆర్డర్లతోటే నేను పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు పెద్దగా బల్క్లో అయితే చేయట్లేదండి. ఆర్డర్ వచ్చిన ఎంబడే ఒకవేళ బల్క్లో వచ్చాయంటే అప్పుడే ఆ టైంలో బల్క్లోనే చేస్తాను. ప్రజెంట్ అయితే అన్నీ తెచ్చి అయితే రెడీగా పెట్టుకుంటున్నానండి. అంటే మనకు కావాల్సినవి ఏవైతే ఇందులో వేయవలసిన ఐటమ్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని పెట్టుకుంటూ ఉంటానండి. నేను ఆరెంజ్ తొక్కల పౌడర్ కానీ, కూకుడుగాయల పౌడర్ కానీ, మరియు షీకాకాయ పౌడర్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది మనం వైట్ మన ఏమంటారు నువ్వుల నూనె అండి. ఇది వచ్చేసేసి కోకోనట్ ఆయిల్. నేను గానుగ చెక్కల నుంచే తెచ్చుకుంటానండి. అది ప్రిజర్వ్డ్ ఆయిల్. అంటే మనము ఏమంటారు, మన ఎద్దులతోని కానీ కట్టెతో చేస్తారు కదా, మిషన్తో కాకుండా కట్టెతో చేసేదానికి దాని దగ్గర తీసుకొచ్చుకుంటుంటానండి. ఇది కేజీ ఉంది, ఇది హాఫ్ కేజీ ఉంది అండి. నేను ఈ రెండింటిని కేజీన్నరని నేను మొత్తము చేసుకున్న తర్వాత నాకు మూడు పావు కేజీలు అనేది వచ్చేసిందండి. మనకు ఎప్పుడే కానీ ఆయిల్ ఎంత ఉంటుందో అంతే రాదండి. ఇలా మనము ఈ ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్లో చాలా వరకు మనకు ఆయిల్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే అన్నీ అందులో పట్టేసాయి కాబట్టి. అలా చూడండి ఎంత బాగా వచ్చేసేసిందో. ఇది చాలా బాగా స్మెల్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఇవి నేను ప్రజెంట్ అయితే ఎందులో నుంచి పోసుకున్నానో అందులోనే పోసి పెడుతున్నానండి. తర్వాత నేను బాటిల్స్లోకి హండ్రెడ్ ఎంఎల్ బాటిల్లోకి మార్చేసుకుంటాను. ఓకేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వచ్చేసానండి. ప్రజెంట్ అయితే ఇది చేశాను. అలాగే సోప్స్ ఉడకంగా షార్ట్ వీడియో పెట్టాను. ఒకసారి నా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. షార్ట్ వీడియో కూడా చూడండి. ఓకేనండి, బాయ్ అండి.